శ్రీవారి సుప్రభాత సేవ అంటే ఏమిటి, ఎలా ఉంటుంది తెలుసా? కలియుగ వైకుంఠపతి వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో కీర్తించే స్తోత్రము. సుప్రభాతము అనగా మంచి ఉదయం అని అర్థం. హిందూ పూజా విధానాలలోనూ ప్రత్యేకించి శ్రీ వైష్ణవం ఆచార పరంపరలోనూ భగవంతుని పూజామూర్తికి అనేకమైన సేవలు అనగా షోడశోపచారములు నిర్వహించే సంప్రదాయం ఉంది. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి సేవలలోనిదే సుప్రభాత సేవ. ఆ ప్రభాత సేవా సమయంలో చేసే కీర్తననే సుప్రభాతం అని అంటారు. చాలా శైవ వైష్ణవ మందిరాలలో సుప్రభాతం చదివే సంప్రదాయం ఉన్నా సుప్రభాతం అనగానే వెంకటేశ్వర సుప్రభాతం మాత్రమే స్ఫురణకు రావడం ముమ్మాటికి నిజం. సుప్రభాతం జరుగు విధానం: ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తం 2:30 నుండి 3 గంటల మధ్యలో శ్రీవారికి సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ సమయంలోనే సన్నిధి గొల్ల దివిటి పట్టుకుని ఉత్తరమాడ వీధిలో ఉంటున్న వైఖాసన అర్చక స్వామి ఇంటికి, బేడి ఆంజనేయ స్వామి గుడి వద్దనున్న పెద్ద జియ్యంగార్ మఠానికి వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా ఆలయానికి తీసుకువస్తారు. అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవడానికి ఉపయోగపడే కుంచెకోల అనే సాధనం తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకిస్తారు. వారు క్షేత్రపాలకులకు ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణం చేసి వెండి వాకిలి దాటి బంగారు వాకిలి ముందు శ్రీవారిని స్మరిస్తూ నిలుచుంటారు. ఆ సమయానికి ఆలయ అధికారులు, పేష్కారు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు, తాళ్లపాక అన్నమయ్య వంశస్థుడు ఒకరు తంబూరతో స్వామివారికి మేలుకొలుపు సంకీర్తన పాడడానికి సిద్ధంగా ఉంటారు. తాళాలు తీసిన తర్వాత సన్నిధి గొల్ల బంగారు వాకిలి తెరచుకుని దివిటీతో లోనికి ప్రవేశిస్తారు. ఆ తరువాతే అర్చకులు మధురస్వరంలో కౌసల్య సుప్రజ రామ అంటూ సుప్రభాతం అందుకుంటూ లోనికి ప్రవేశిస్తారు. ఆ తరువాత మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం ఉన్న పళ్ళాన్ని ఏకాంగి అందుకొని లోనికి తీసుకొని వెళ్తారు. బంగారు వాకిలి ముందున్న వేద పండితులు, అర్చకులు సుప్రభాత గీతాలాపనను కొనసాగిస్తారు. సుప్రభాతంలో స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం పూర్తయిన తరువాత అన్నమయ్య వంశీయులు భూపాల రాగంలో ఒక మేలుకొలుపు కీర్తన గానం చేస్తారు. దివిటీతో ముందుగా లోపలికి వెళ్ళిన సన్నిధి గొల్ల కులశేఖరపడి వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్యమంగళమూర్తిని తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తరువాత అర్చకులు ఏకాంగి కులశేఖరపడి దాటి లోపలికి ప్రవేశిస్తారు. తరువాత శయన మండపంలో బంగారు పట్టు పరుపుపై పవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు. ఆ విధముగా ఆయన్ని మేల్కొనవలసినదిగా ప్రార్థిస్తారు. ఆ పైన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో వేంచేపు చేస్తారు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్ద ఉన్న తెరవేసి అర్చకులు శ్రీవారికి దంతధావన, ఆచమనాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంత్ మఠం వారు తెచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు సుప్రభాతం మంగళాశాసనాన్ని ముగిస్తూ ఉండగా లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతి ఇస్తుంటారు. నవనీత హారతి అంటే నివేదనానంతరం ఇచ్చే మొదటి కర్పూర హారతిని నవనీత హారతి అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిళ్లు తెరుస్తారు. అప్పుడు శ్రీవారి పాదాలపై తులసి దళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాదమస్తకం స్వామి దివ్యమంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఈ దర్శనాన్ని విశ్వరూప సందర్శనం అని భక్తితో పిలుస్తారు. ఈ హారతి తరువాత అర్చకులు గతరాత్రి బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చించడం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మతీర్థాన్ని, చందనాన్ని, శఠారిని తాము ముందుగా స్వీకరించి ఆ తరువాత జియ్యంగారికి, ఏకాంగికి ఇస్తారు. సన్నిధి గొల్లకు కూడా తీర్థం, శఠారితో పాటు నివేదన పళ్ళెంలోని తాంబూలాన్ని అర్చకులు అందజేస్తారు. స్వామివారి సుప్రభాత సేవ కోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధికి వెళ్ళి ఆ దివ్యమంగళమూర్తిని దర్శించి తీర్థం, శఠారులను స్వీకరిస్తారు. ధనుర్మాసంలో మాత్రం సుప్రభాత గానం లేదు. ఆళ్వారులలో ఒకరైన ఆండాళ్ తిరుప్పావై పాసురాన్ని గానం చేస్తారు. ఇతర మాసాలలో భోగ శ్రీనివాసమూర్తి ఏకాంత సేవలో భాగం వహించగా ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణస్వామి విగ్రహం ఏకాంత సేవలో ప్రాధాన్యం సంతరించుకుంటారు. కౌసల్య సుప్రజ రామ గోవింద నవనీత చోర గోవింద విశ్వరూప సందర్శక గోవింద. ఓం నమో వెంకటేశాయ. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శివార్పణం.